ఆంధ్రప్రదేశ్లో రెడ్ జోన్లో ఆ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు వణుకు పుట్టిస్తున్న KK Survey. ఏడాది కూటమి పాలనలో డేంజర్ జోన్లో ఉన్న ఆ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరు? కేకే సర్వేలో నిగ్గు తేలిన విషయాలేంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా కేకే పారావీల్ అనే వెబ్సైట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కేకే మాట్లాడుతూ తమ సర్వేలో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందని చెప్పారు. అంతేకాకుండా జగన్ అసెంబ్లీకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, సచివాలయ వ్యవస్థ కూడా ఉండాలని అభిప్రాయపడుతున్నారని తెలిపారు. ప్రజల నాడి తెలుసుకునేందుకు ఈ వెబ్సైట్ ఉపయోగపడుతుందని కూడా ఆయన పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. జూన్ నాలుగు నాటికి ఫలితాలు విడుదలై ఏడాది పూర్తయిపోయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై ఖచ్చితమైన సర్వే చేసి సక్సెస్ అయిన కేకే పారావీల్ వెబ్సైట్ను లాంచ్ చేశారు. ఈ క్రమంలోనే కూటమి ఏడాది పాలనపై కిరణ్ కొండేటి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాము కేకే సర్వే సంస్థ తరపున సేకరించిన డేటాను బట్టి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉన్నట్లు తేలిందన్నారు. ఆ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఏ పార్టీకి చెందిన వారో మాత్రం ఆయన వివరించలేదు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లాలని చాలా మంది కోరుకుంటున్నారని, అలాగే రాష్ట్రంలో సచివాలయ వ్యవస్థ కూడా ఉండాలని ప్రజలు అభిప్రాయపడుతున్నారని తెలిపారు. కొందరు మాత్రం పంచాయతీరాజ్ వ్యవస్థ కావాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. K K survey C E O Kiran Kondeti Parawheel website ను ప్రారంభించారు. డేటా will speak అనే కాన్సెప్ట్ తో దీన్ని తీసుకువచ్చారు. ఈ మేరకు కేకే టీం రెండు తెలుగు రాష్ట్రాల్లో నియోజకవర్గాల్లో రాజకీయ పార్టీల పరిస్థితిని తెలుసుకుంటుంది. ప్రజల అవసరాలతో పాటు ముప్పై ఐదు అంశాలపై ప్రతి నెల సర్వే చేస్తుంది. ఈ సమాచారాన్ని పారావీల్ వెబ్సైట్ యాప్లో పొందుపరుస్తారు. ప్రతి నియోజకవర్గ ప్రజల ఓటర్ల నాడిని తెలుసుకొని పారావీల్లో నమోదు చేస్తారు. ప్రతి నియోజకవర్గానికి ఒక టీం ఉంటుంది. ఈ ముప్పై ఐదు అంశాలతో కూడిన డేటాను సేకరిస్తారు. ఈ నెల పన్నెండవ తారీఖున యాప్ని కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఆయన తెలిపారు. రాజకీయ నాయకులకు ప్రజల గురించి తెలుసుకోవడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రజల అవసరాలను గుర్తించి వారి సమస్యలు పరిష్కరించడానికి సహాయపడుతుందని అన్నారు. పారావీల్ వెబ్సైట్ ద్వారా రాజకీయ నాయకులు ప్రజలకు మరింత చేరువ కావచ్చన్నారు. ఈ సర్వే ద్వారా ప్రజల అభిప్రాయాలను తెలుసుకోవచ్చునని, రాజకీయ నాయకులు తమ పనితీరును మెరుగుపరచుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని అన్నారు. పారావీల్ యాప్ ప్రజలకు, రాజకీయ నాయకులకు మధ్య వారధిలా పనిచేస్తుందన్నారు.
Subscribe to One India and never miss an update.